హలో అండి, welcome back to my channel Konathaala Vaari Ammayi. ముందుగా మీ అందరికీ Tholi Ekadashi శుభాకాంక్షలు. అసలు ఈ Tholi Ekadashi ప్రత్యేకతలేంటో చూద్దామా? మనిషి జీవితంలో ఓ స్వచ్ఛమైన ఆరంభం కావాలంటే, పాత దోషాల నుంచి బయటపడాలంటే, మనసు, శరీరం, ఆత్మ మూడింటిని ఒకే దారిలో పెట్టాలంటే ఒక్కరోజు చాలు. అది Tholi Ekadashi రోజు. ఇది కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి కాదు, భాద్రపద మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి కాదు. ఇది ఏకాదశుల మొదటి తల్లి అని శయన ఏకాదశితో మొదలయ్యే చతుర్మాస్యంలో మొదటి ఘట్టం ఇదే. దీనివల్లే దీన్ని Tholi Ekadashi అని పిలుస్తారు. ఈరోజు విశిష్టత ఏంటో తెలుసా? భగవంతుడు స్వయంగా మన వైపు చూస్తాడు. ఏమంటాడో తెలుసా? ఈరోజు నీవు వ్రతం చేస్తే, నీవు నన్ను గుర్తు చేసుకుంటే నిన్ను దోషాల నుంచి నేను విముక్తిని చేస్తాను. ఇంతటి విశ్వాసం ఇచ్చే రోజు సాధారణమైన రోజు కాదు కదా. ఇప్పుడు మనలో చాలామంది కనిపిస్తుంది, వ్రతాలు ఉపవాసాలు ఆ దేవుడికి ఏం ఉపయోగం, మనమే నమ్ముకుంటూ మనమే మోసపోతున్నామేమో. కానీ నిజమేంటో తెలుసా? ఈరోజు భక్తి పేరుతో పాపాలు నేర్పించే వాళ్ళు ఉన్నా, మనసు శుద్ధిగా నిజమైన మార్పు కోసం ఏకాదశి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం భగవంతుడు ఎదురు చూస్తాడు. Tholi Ekadashi అనేది ఉపవాసం కోసం కాదు, మనలోని అలసత్వాన్ని తూర్పారా వేసే ఒక శక్తి. మన తప్పుల్ని మనమే అంగీకరించే రోజు. మనకు ఒక్క అవకాశం ఇస్తుంది పునరారంభానికి. మన పాపాలు పోతాయా అనే సందేహం కంటే మనలో మార్పు వస్తుందా అనే ప్రశ్నకి సమాధానం ఈరోజు. ఒక్కరోజు మన తప్పుల్ని గుర్తు చేసుకొని మనలో మార్పు తీసుకురావటానికి ఎంతగానో సహాయపడుతుంది. ఈరోజు పుట్టిన తపస్సు, ఉపవాసం, ప్రార్థన ఇవన్నీ మతపరమైన కలలు కాదు. అవి మన ఆత్మని తడిసి ముద్దయ్యే మార్గాలు. ఒక్కరోజు నీ మనసును ప్రశాంతంగా ఉంచు. ఒక్కరోజు నీ శరీరానికి శాంతినివ్వు. ఒక్కరోజు నీ ఆత్మతో మాట్లాడు. అది ఎప్పుడంటే ఇప్పుడే వస్తుంది. తులసి ఏకాదశి, అది Tholi Ekadashi. వ్రతం చేయటం కంటే వ్రతంలో మన తప్పులు ఒప్పుకోవటం గొప్పది. ఈ Tholi Ekadashi రోజున మనం మారుదాం. అదే దేవుడికి కావలసిన పూజ. ఓం నమో నారాయణాయ నమః. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.